Hi, welcome to Vallika vlogs. మొన్న పిల్లలకి 2 డేస్ అయితే హాలిడేస్ వచ్చినాయి కదండి. మేము ఇంకప్పుడు అత్తిలి అయితే వెళ్ళాము. అత్తిలి దోమెంచి అయితే వెళ్ళామండి. ఇంక వెళ్ళేటప్పుడు రైతులు చూడండి, రోడ్డు మీద ధాన్యం అయితే ఆరబెట్టి దాన్ని అయితే ఒబ్బడైతే చేస్తున్నారు. కష్టమంతా రైతులదే. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా ఒక సాంగ్ పెట్టి అయితే చేశాను. దానికి మంచిగా లైక్స్ అయితే వచ్చినాయండి. ఇంకా రైతులు అంటే చాలామందికి ఒక తెలియని ఎమోషన్ అనమాట. ఇంకా మేము దోవలో దానం తల్లి గుడి దగ్గర అయితే ఆగాము. ఇంకా దోవలో అయితే ఆగాము. దానం తల్లి గుడి కాడ మేము ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడైతే ఆగుతాము. అక్కడ ఒక యూట్యూబర్ని అయితే కలిశానండి. తనది కూడా ఏలూరు అనమాట. చాలా చాలా మంచిగా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. కొంతసేపు మాట్లాడుకొని ఒక ఫోటో అయితే దిగాము. ఇంకా అత్తిలి అయితే వెళ్ళామండి. ఇది అత్తిలి ఎంట్రన్స్ అనమాట. చూడండి, జైంట్ వీల్ అయ్యి చాలా చాలా పెద్దగా ఉంటాయి అనమాట. కైకరం షష్ఠి మీద అత్తిలి షష్ఠి అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే నెల రోజులు అయితే జరుగుద్దండి అత్తిలి షష్ఠి. ఇంకా మేము చుట్టాల ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెళ్ళి ఇంకా అక్కడ లగేజ్ అవి పెట్టేసి ఇంకా షష్ఠిలోకి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళడంతో అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయలు అయితే తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చాలా రష్గా ఉందన్నమాట. మేము వెళ్ళింది 8వ రోజు అనుకుంటండి. అప్పటికి చూసారా జనం ఎంత ఉన్నారు, ఎంతమంది ఉన్నారో. ఇంకా మేమైతే 10 రూపీస్ అంటండి టికెట్ అయితే తీసుకున్నాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇది లోన్ గుళ్ళో అనమాట. మరి మీలో ఎంతమంది అత్తిలి షష్ఠికి వెళ్ళారో, అలాగే గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. దర్శనం అది చేసుకున్న తర్వాత ఇంకా అద్దాల మేడలోకి అయితే వెళ్ళామండి. చూడండి, ఇది అద్దాల మేడ అంటండి. మేమైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. ఇంకా పులిహోర అయితే తీసుకున్నాము ప్రసాదం. ప్రసాదం తిన్న తర్వాత చూసారా ఫుల్ రష్గా ఉందన్నమాట. చూడండి, ఇంకా ఒక పక్క అయితే స్వామివారిని అయితే ఊరేగిస్తున్నారండి. స్వామివారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదే ఫస్ట్ అనమాట స్వామివారిని ఊరేగిస్తుండగా చూడడం మేము. ప్రోగ్రామ్ అయితే జరుగుద్ది కదా. ఇంకా మేము వెళ్ళేటప్పుడు అయితే ఇంకా మ్యాజిక్ షో అయితే జరుగుతుందండి. మ్యాజిక్ షో దగ్గర కూడా ఫుల్ రష్గా ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే కొంతసేపు అయితే చూశారు. ఇంకా చూడమని చెప్పి వెళ్ళిపోదామన్నారని చెప్పి ఇంకా బయటకైతే వచ్చేసామండి.
ఇంకా మా పిల్లలు అయితే జంపింగ్ అయితే ఎక్కి చాలాసేపు అయితే ఆడుకున్నారు. టికెట్ వచ్చేసి 50 రూపీస్. కైక్రూమ్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువ, ఇక్కడ ఓన్లీ 50 రూపీస్ అండి. నెల రోజులు ఉంటుంది కదా, కొంచెం రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. ఇవన్నీ సరదాగా మామూలుగా అన్నీ చూసేసిన తర్వాత ఇంకా మా పిల్లలైతే పానీపూరి తింటానన్నారు, అలాగే చాటోగలు తింటానన్నారండి. వాళ్ళకి నచ్చినవి అయితే తినిపించాము. ఇంకా అలాగే మా అబ్బాయికి అయితే వాచ్ అయితే కొన్నాము. ఇక్కడ మేము కొన్ని పిక్స్ అయితే దిగామండి, చూడండి మీరు కూడా. ఇంకా చూడండి కృష్ణుడి బొమ్మలు అవి ఎన్ని ఉన్నాయో, అసలు బొమ్మలు చాలా చాలా ఉన్నాయన్నమాట, అన్నీ కృష్ణుడి బొమ్మలే. ఇంకా అది చూడాలంటే నైట్ టైం అయితే వెళ్తే బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Attili Shashti vlog.